పుల్లయ్య, కట్టెలన్నీ కలాసైనా మీ ఇంట్లో పాత బట్టలు ఉంటాయి రాదు.
మా ఇంట్లో పాత బట్టలు ఎక్కడ వెళ్ళాయా, కొత్తగానే పెళ్ళాయా, అన్ని కొత్త బట్టలే.
కన్నం పడ్డ కడ్రాయ రెండు రోజులు వాడడాన్ని కొత్తవి కొనియండి.
మీ అయ్యా కట్టలు కట్టలు కట్నం ఇచ్చిండని కడ్రాయలు కొని అన్న, కడ్రాయలు కొని అన్న, పో ఇంట్లో.
ఆ పుట్టింటలోనంటే పురుగులు పట్టి పోతారు. కళ్యాణ లక్ష్మి పైసలన్నీ మీ కడుపులకు వేలయ్యా.
ఏంది నా కడుపులకేనయ్యా? నా కడుపులో కళ్యాణ లక్ష్మి ఉంటే నీ కడుపులో ఖర్చు చేసే లక్ష్మి ఉంది, ఖర్చు చేసే లక్ష్మి ఉంది. నువ్వు రుద్దే పౌడర్లకే అద్దె కొంపలు వచ్చి పడ్డాం, ఇంకా నీకు బట్టలు కొనుక్కుంటా పోతే బాత్రూంలో బతుకుడు అవుతుంది.
చూడల్లయ్యా ఎట్లా ఎత్తి పొడుతుండు.
ఏంది పుల్లయ్య, ఇంకా డ్రాయర్ చేతందుకే కట్నం పైసలు అడుగుతు డ్రాయర్ చేతందుకే కట్నం పైసలు అడుగుతున్నావు.
అట్లా గడ్డి పెట్టేళ్ళయ్యా. పెళ్లిలో చేసిన మోసం చాలదంటూ ఇంకా కట్నం కావాలట కట్నం.
మోసమా? నేనే మోసం చేసిందే?
మీ వల్లనే డాక్టర్ సంబంధం అని చెప్పి నా బతుకు డ్యామేజ్ చేసిరు.
మేము డాక్టర్ సంబంధం అనలేమే, ట్రాక్టర్ సంబంధం అన్నాం, ట్రాక్టర్ సంబంధం అన్నాం. నీ చెవులే నెత్తికెక్కినాయి.
ఆసుపత్రి నుంచి నీళ్ళు వస్తున్నాయని చెప్పి పది లక్షలు దొబ్బుతీయా.
అది ఆసుపత్రి కాదే, తాటిపత్రి, తాటిపత్రి. మీ చెవులు మందం అయితే నేనేం చేయాలనే?
అబద్ధాలు చెప్పి అస్త్రాన్ని రాయించుకున్నావు. ఇంకా కట్నం కట్నం అని మా కళ్ళల్లో కారం కొడుతున్నా.
నువ్వు చెవిటి దాని కాబట్టి నీ చెవుల పువ్వు పెట్టి నీ చెవుల పువ్వు పెట్టిడు.
ఇదంతా కాదు, కట్నం పైసలన్నీ కళ్ళుగా పెడితే కడుపుకేం తింటావు? ఇక నుంచి అయినా మంచిగా ఉంటే మా వాళ్ళతో వెమ్లాల్లో ఫ్లాట్ రాయించుకొస్తా.
సరే, ఇక నుంచి దాగతీయే.
రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసుకుంటా.